ప్రక్షాళన చేసే సమయంలో పనితీరును బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పనితీరు బేరీజు వేస్తే ఎవరు ఏ స్థాయిలో ఎంతవరకు సఫలీకృతమైనరు అనేది తెలిస్తే దాన్ని బట్టి ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Revamp and reconstruction the whole system, whether it is party, government or involved other arbitrary functionaries అంటున్నా. ఎందుకంటే 42 లక్షల మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని 2 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని ఒక ఉప్పెన తరంగంలా ఉవ్వెత్తున ఎగసిపడేలాగా చేసింది. ఉప్పెన వచ్చింది, కల్వకుంట్ల కుటుంబాన్ని కప్పేసింది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అదే వాతావరణం ఇంకా 3 సంవత్సరాలు కొనసాగించవలసిన అవసరం ఉంది. కనుక మనల్ని మనము బేరీజు వేసుకొని, మనల్ని మనము తర్ఫీదిచ్చుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఇదే వాతావరణాన్ని కంటిన్యూ చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద దృష్టి పెట్టి 2 సంవత్సరాలు అయిపోయింది కనుక ఈ 2 సంవత్సరాల్లో ఆ రోజు ఎన్నికల సమయంలో అనేక మంది జాయిన్ అయినరు. పిసిసి అధ్యక్షులు గారు రేవంత్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేకతను ఒక్కటిగా చేసి కల్వకుంట్ల కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటంలో అనేక శక్తులు, వ్యక్తులు కలిసి వచ్చినాయి. అనేక మందిని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పార్టీ కానీ ఈ 2 సంవత్సరాల్లో ఏడాదిలో వచ్చిన మీనాక్షి గారు, మహేష్ గౌడ్ గారు కానీ అనేక మందిని అనేక స్థాయిలో నియమించినారు. కానీ 2 సంవత్సరాల తర్వాత పర్ఫార్మెన్స్ అప్రైజల్, పనితీరు బేరీజు, పనితీరును ఒకసారి బేరీజు వేసుకోవాలి. పర్ఫార్మెన్స్ అప్రైజల్ అన్నది అత్యంత ఆవశ్యకత కూడినటువంటి సందర్భం ఇది.